మరి తలుపు గడియ తీయకపోతే వీళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నట్లు ఇవన్నీ అన్నారు. తలుపు గడియ తీయకపోతే తలుపు సందుల్లోంచి చూశారు అన్నారు. మరి తలుపు సందులలోంచి చూసి మాట్లాడడం అనేటటువంటిది సత్సాంప్రదాయమా అంటే శాస్త్రం ఏం చెప్పిందంటే, అందుకే త్వత్సద్గుణౌఘమణికోశ గృహం గృణంతి తద్వారపాటన పటూని చ ఇతిహాస సంతర్కణ స్మృతి పురాణ పురస్సరాణి అంటారు. ఈ శృతులు, స్మృతులు, పురాణములు, ఇతిహాసములు, ఆగమ్ములు, వ్యాఖ్యానములు, ఉపనిషత్తులు ఇవన్నీ ఏం చేస్తాయంటే అడ్రస్ చెప్తాయి. ఈ అడ్రస్ చెప్తే ఆ అడ్రస్ పట్టుకుని అక్కడికి వెడతాం. దర్శనం మాత్రం అమ్మవారి చేతిలో ఉంటుంది, అయ్యవారి చేతిలో ఉంటుంది, వాళ్ళు ఇవ్వరు. అది వాళ్ళు దర్శనం ఇస్తే మీరు పొందాలి, కానీ మీకు అడ్రస్ తెలుసునని వెళ్ళిపోతే మాత్రం కుదరదు. అంటే మీకు తేలిగ్గా చెప్పాలంటే, ఒకరింటికి నేను వెళ్ళాలి అని అనుకున్నాను అనుకోండి, ఎక్కడుంటారండి వారు అని అడిగితే, అయ్యా మృత్యుంజయరావు ఫలానా చోట ఉంటారండి. వాళ్ళు ఇల్లు కనుక్కుని ఆ అడ్రస్ పట్టుకుని అక్కడికి వెళ్ళాను. వెడితే కాలింగ్ బెల్ కొట్టినంత మాత్రం చేత మృత్యుంజయరావు గారి దర్శనం అయిపోవాలని ఏం లేదు. ఇవాళ మా నాన్నగారు ఏదో వ్రతం చేస్తున్నారండి, అభిషేకం చేసుకుంటున్నారు, ఇవాళ మాట్లాడరు మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మధ్యాహ్నం రండి అన్నారు అనుకోండి వాళ్ళ అబ్బాయి. అంటే ఇల్లు తెలిసింది, దర్శనం అయిందా? అవదు. దర్శనం ఎప్పుడవుతుంది? అలాగా అండి అని నేను తిరిగి వెళ్ళిపోతున్నాను అనుకోండి, ఎవరొచ్చారా అని అడిగితే కోటేశ్వరరావుట ఎవడో ఆదిత్య స్కూల్ దగ్గర నుంచి వచ్చాట. అరేదే కోటేశ్వరరావు వచ్చాడా, కూర్చోమను కూర్చోమను అని కుడి చెవి మీద చెయ్యేసుకుని ఆయన లేచి వచ్చారనుకోండి, దర్శనం ఇచ్చి అయిందా? ఇప్పుడు మీ చేతిలో లేదు దర్శనం అవ్వడం, ఆయన అనుగ్రహం మీద మీ దర్శనం ఉంది. ఇదే సుందరకాండ చూపిస్తుంది. సీతమ్మ తల్లి దర్శనం నేను చేస్తాను నేను చేస్తానని వెతికినంతసేపు హనుమకి దర్శనం అవలా. అందుకే ఎక్కడెక్కడ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని అపేక్షించి ఆయన పాదములు పట్టుకున్నారో వాళ్ళకి ఎప్పుడైనా బుద్ధి గతి తప్పినా మళ్ళీ పరమాత్మయ్య బుద్ధికి ప్రచోదనమిస్తాడు. అంతటి హనుమ ఖేదాన్ని పొందారు. అబ్బబ్బే నేను ప్రాణం విడిచిపెట్టేస్తాను, ఎందుచేతనంటే సీతమ్మ తల్లి దర్శనం అవ్వలేదు, వానప్రస్థో గమిష్యామి హదృష్ట్వా జనకాత్మజాం, ఇక్కడే వానప్రస్థుగా ఉండిపోతాను అన్నారు. అనగానే జ్ఞాపకానికి వచ్చింది, సంపాతి చెప్పాడు ఇక్కడే సీతమ్మ తల్లి ఉందని. సీతమ్మ తల్లి ఇక్కడ ఉంది అని సంపాతి చెప్పినటువంటి మాట ఎందుకు నిజం? ఇది చెప్పగానే ఆయనకి రెక్కలు వచ్చాయి, కాలిపోయిన రెక్కలు. కాబట్టి సీతమ్మ ఉంది కాబట్టి వెతుకుతాననుకున్నారు. అనుకుని ఏ పొరపాటు వల్ల నాకు సీతమ్మ తల్లి దర్శనం అవ్వలేదని ఆలోచించారు. నేను సీతమ్మని వెతుకుతున్నానని వెతుకుతున్నాను. అలా వెతికితే దొరుకుతుందా? అమ్మా నేను వెతకడం ఏమిటమ్మా, నువ్వు దర్శనమివ్వాలని అడగాలి. అడిగితే అప్పటి వరకు దర్శనం చేసినవి కన్నాల్లోంచి చూసిన దర్శనాలు, స్మృతుల చేత, వేదము చేత, పురాణము చేత, వీటి ద్వారా తెలుసుకున్నదంతా అపరోక్షం. అందుకని అది తెలు తెలియబడాలి అంటే ఆ తెలియబడడం వాళ్ళ చేతుల్లో ఉంది. అందుకని ఇది మార్గశీర్ష వ్రతం. వాళ్ళొచ్చి గడియ తీయాలి, భగవంతుని అనుగ్రహం ప్రసరించాలి చిట్ట చివర, అదే దర్శనానికి హేతు.
అందుకని నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః అంటే దర్శనమైంది. అందుకని అమ్మా ఇలా చూసిన దర్శనం దర్శనమా కాదు, తెలుసుకున్నంత మాత్రం చేత దర్శనమా కాదు, యథార్థమైనటువంటి అనుభవం కలగాలి. ఈ అనుభవం ఎక్కడి నుంచి అందుతుంది? వాళ్ళిస్తే అందుతుంది. అందుకే శాస్త్రం చాలా జాగ్రత్తగా మాట్లాడింది, అనుభవం అన్న మాట మాట్లాడింది. అనుభవం ఏమిటండి? నేను మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, ఇక్కడ పూల తోటలో కూర్చున్నాను. కూర్చుని మా అబ్బాయి గురించి ఆలోచిస్తూ మా అబ్బాయి వచ్చే నెల వస్తాడు అని ఆలోచిస్తున్నాను. ఆలోచిస్తూ కూర్చుని ఉండగా మా అబ్బాయి విమానంలో దిగినట్టు, నేను హైదరాబాద్ గౌతమిలో వెళ్ళినట్టు, మా అబ్బాయి విమానంలోంచి దిగుతున్నట్టు, నేను గబగబా వెళ్ళి ఒరే నాన్న వచ్చేసావా అని వాడిని కాకలించుకున్నట్టు, ఏం నాన్నగారు మరీ ఇంత బేలగా కళ్ళ నీళ్ళు ఎట్టేసుకుంటారని మా అబ్బాయి కూడా సంతోషపడిపోతూ రుమాలు తీసి కళ్ళొత్తేసుకుని ఇద్దరం వాడి చేతులు ఇలా పట్టేసుకుని ఇద్దరం కలిసి బయటకు వచ్చి కారు ఎక్కి ఇంటికి వచ్చేసినట్టు, వాళ్ళ అమ్మ ఎదురొచ్చినట్టు, ఇవన్నీ సంతోషపడిపోతున్నాను. సంతోషపడిపోతుంటే కోటేశ్వరారు అని పిలిచాడు ఎవడో. పిలిస్తే బాహ్యంలోకి వచ్చాను. ఏమండి బాగున్నారా, ఏమిటి ఈ మధ్య అక్కడ మీ అబ్బాయి వస్తా అన్నాడు అన్నారు, వచ్చారా అన్నారు. అబ్బాయి రాలేదండి, వచ్చేవా? మరి ఇప్పటిదాకా నువ్వు అనుభవించింది, మీ అబ్బాయి వచ్చాడు, కారులో వెళ్ళావు, చెయ్యెట్టుకున్నావు, తీసుకొచ్చావు, మీ ఆవిడ ఎదురొచ్చింది, హారతి ఇచ్చింది, ఇంట్లోకి తీసుకెళ్ళింది, అనుభవం కాదు. ఎందుకని? కళ, ఊహ, నిజం కాదు, రాలేదు. వచ్చాడని ఎప్పుడు తెలుస్తుంది? నువ్వు అనుభవిస్తే, అది యథార్థం అని తెలిస్తే. కలగన్నావు, మీ అబ్బాయి వచ్చేశాడు, ఇంటికి వచ్చేశాడు, కలిసి భోజనం చేశారు, పది రోజులు అయిపోయింది, పెళ్లి చూపులకు వెళ్ళావు, అమ్మాయి నచ్చేసింది, పెళ్లికి శుభలేఖలు అయిపోయాయి, పెళ్లి చేసుకుని కోడల్ని తీసుకుని అమెరికాకి వెళ్ళిపోతాడు. నిజంగా పిల్లనిద్దాం అనుకున్న ఆయన వచ్చాడు, మా అబ్బాయి పెళ్లి అయిపోయిందండి ఏమనుకోకండి అని చెప్తావా? అనవు. కలరా ఇదంతా అని ఉత్తరం రాస్తానంటావు. నిజంగా మీ అబ్బాయి వచ్చేశాడు, అబ్బే ఇది కూడా అటువంటి అనుభవమే, ఇంతకుముందు రెండు మాటలు జరగలా, అలాగే ఇప్పుడు వచ్చాడు, ఇది అనుభవం కాదు అని అమెరికాలో ఉన్న అబ్బాయికి నువ్వు ఎప్పుడు వస్తావు అని ఉత్తరం రాస్తారా? ఇక్కడ ఉన్నవాడికి అక్కడికి ఉత్తరం ఏమిటి? రాయరు. ఎందుకని? ఇది ప్రత్యక్షం. అందుకని ఆ అనుభవాన్ని ఇవ్వడం మీ చేతుల్లో లేదు, అది వాడు వస్తేనే అనుభవం. అలా భగవంతుడు తనంత తాను దర్శనమిస్తేనే పూర్ణం. అందుకని మీరు కన్నాల్లోంచి చూసింది దర్శనం కాదు. అందుకని అమ్మవారే వచ్చి తలుపు తీస్తే తప్ప మీకు కృష్ణుడి దర్శనం అవదు. ఇది అందుకని అంత వాళ్ళు జాగ్రత్తగా అన్నారు, అమ్మా మేము దర్శనం చేయడం ఏమిటమ్మా, నువ్వు వచ్చి తలుపు తీయాలి. ఎలా తీయాలి? అబ్బా తినేస్తున్నారు పట్టుకుని, తీస్తానులేండి ఉండండి అండము, విసుగ్గా వచ్చి ఇలా తలుపు తీయడమో కాదు. అమ్మవారికి ప్రీతి కలిగేటట్టు దర్శనం చెయ్యాలి. అందుకని ఆ వెళ్ళేటటువంటి మార్గం కూడా అత్యంత సత్వగుణంతో కూడినటువంటి ఉపాసన అయి ఉండాలి.
అందుకని మేము అలా నిన్ను అడుగుతున్నాం, నువ్వు మా ఎందు పిల్లలు వచ్చారు అని ఒక్కసారి పిల్లల పిలుపు వినబడింది అనుకోండి అమ్మకి, అమ్మలో వాత్సల్యం తప్ప ఏముంటుంది? ఏమీ ఉండదు. భార్య భర్త పడుకున్నారు, ఇద్దరికి అరవై ఆరేళ్లు వచ్చేసాయి, ఆయన రిటైర్ అయిపోయారు, ఇద్దరు పడుకున్నారు, పిల్లలు వస్తారనుకోలేదు. ఒకరోజు పొద్దున్నే కాలింగ్ బెల్ వినబడింది, కూతురు కంఠం వినబడింది. పండక్కమ్మ రావడం కుదరదమ్మా, ఈ ఏడాది రావట్లేదమ్మా అని రాత్రే ఫోన్లో చెప్పింది. పిల్లలు రారని పడుకున్నారు. అమ్మకి పిల్లల పిల్ల కంఠం వినపడింది, అమ్మా అమ్మా అని పిలుస్తోంది. పిలుస్తుంటే వస్తాను లేవే, రానన్నావు కదా, వచ్చావేమిటి మళ్ళీని అని లేస్తుందా? అమ్మో రాత్రి రానని చెప్పింది వచ్చేసిందనమాట. పిల్లని సంతోషంగా లేచి నడిచి వచ్చేస్తున్నప్పుడు అంత సంతోషంతో నువ్వు నడిచి వస్తున్నటువంటి నీ నడకలోని సౌందర్యం చూడాలి. పిల్లలు బయట నించున్నారని నువ్వు ఆ ఉద్వేగంతో నడిచి వస్తున్నప్పుడు నీ ముఖంలో ఉన్న ఆర్తి మేము చూడాలి. నువ్వు సంతోషంగా గడియ తీసి వచ్చావా అమ్మా అని నువ్వు స్వాగతం చెప్పడంలో ఆత్మీయతని మేము అనుభవించాలి. అలా నువ్వు నడిచి రావాలి. అప్పుడు మాకు కృష్ణ పరమాత్మ దర్శనం పూర్ణమైన దర్శనం. అలా రావాలి. అలా నడిచొచ్చి నువ్వు ఆ తలుపుకున్నటువంటి గడియని నీ ఎర్రతామర వంటి చేతితో తీయాలి. ఏ చేతిని ఎర్రతామరతోనే ఎందుకు పోల్చాలి అంటే అమ్మవారి గురించి ఎప్పుడు చెప్పినా ఎరుపే చెప్తారు. సర్వారుణ అనవద్యాంగి, ఆవిడ ఎప్పుడు ఎరుపే. ఏమిటా ఎరుపు? ఆ ఎరుపు అమ్మవారి యొక్క విశేషమైన వాత్సల్యానికి గుర్తు. పిల్లల పట్ల భక్తుల పట్ల ఆవిడికి ఏముంటుందండి? ఆవిడికి ఎప్పుడు వాత్సల్యమే అమ్మవారికి. ఆ వాత్సల్యమే ఎరుపుతో చూపిస్తారు. ఆ ఎర్ర తామర వంటి చెయ్యట. తామర పువ్వుకి మూడు లక్షణాలు ఉంటాయి. ఆ మూడే, ఒకటి అపారమైనటువంటి అందం. కలవ పువ్వు ఎర్రటి తామర పువ్వు నీళ్లలో కనపడింది అనుకోండి, ట్రైన్ వెళ్ళిపోతోంది పట్టాల మీద, ఏ గూడపర్తి రైల్వే స్టేషన్ అవతలో సిగ్నల్ లేక ఆగిపోయింది, అవతల పక్కన పంట పొలాల్లో చెరువుంది, అరవిరిసినటువంటి ఎర్ర తామరలు కనపడ్డాయి. చాలా మామూలుగా ఓసారి ఆ తామర పూలను చూడకుండా మీరు ఉండగలరా చూసి? ఎంత బాగున్నాయో దాని నిండా ఎర్ర తామర పూలతో అంటాడు. ఇటువంటి వాడును కంటిని లాక్కుంటుంది ఆ తామర. ఆ లాక్కునే శక్తి ఉంది. ఆ రైలు ఆగిపోయింది, అలా చూస్తున్నారు, గడ్డి మాములు కనపడ్డాయి, పొలాలు కనపడ్డాయి, చెట్లు కనపడ్డాయి, పిట్టలు కనపడ్డాయి, రోడ్డు కనపడింది, పట్టాలు కనపడ్డాయి, పట్టాల పక్కన రాళ్లు కనపడ్డాయి, ఆ రాళ్ల పక్కన చెరువు కనపడింది, చెరువులో ఎర్ర తామరలు కనపడ్డాయి. ఆగారు అక్కడ. ఏ ఆగడమే, అన్నింటినీ చూసి వెళ్ళిపోతున్నటువంటి నేత్రం అక్కడ ఆగిందంటే నేత్రం ఆగల, మనస్సు ఆగింది. ఆగు అని కంటిని ఆపి గ్రహిస్తోంది. ఆపగలిగిన శక్తి ఎర్ర తామరకుంది. ఇది దాని సౌందర్యం. ఆ సౌందర్యాన్ని ఒకసారి చూస్తే అటుపక్క కూర్చున్న భార్యని పిలిచి, చూసే ఎర్ర తామర పూలు చూడు ఎంత బాగున్నాయో. ఆవిడ కూడా అట్నుంచి ఇటొచ్చి అవునండోయ్ చాలా బాగున్నాయని పైన పిల్లలిద్దరు ఎక్కి పైన ఆడుకుంటున్నారు పొద్దున్ని. వాళ్ళిద్దరిని విరే ఎర్ర తామర పూలు చూడండి రా అని మళ్ళీ ఇద్దరు వాళ్ళిద్దరు కూడా బెర్తమించి దిగి, అవునండి నాన్నగారండి ఎంత బాగున్నాయో, రైలు సిగ్నల్ ఇవ్వలేదు కదా ఒకసారి దిగి ఒకటి పట్టుకొచ్చేది ఏంటండి, అలాంటి అసాధ్యం పనులు చేసి ఇక్కడే కూర్చోంటారు తండ్రి.
అని ఇంతమందిని ఆకట్టుకున్నదేమిటి? సౌందర్యం. ఏమిటి సౌందర్యం అంటే భగవంతుని యొక్క దర్శనం అనేటటువంటి సౌందర్యంట. ఇప్పటి వరకు అన్నింటి మీద తిరుగుతుంది కన్ను. ఒకసారి భగవంతుణ్ణి దర్శించింది అనుకోండి, అసలు సౌందర్యం అంతా అక్కడుంది. ఉండడంలో ఒకసారి ఆ సౌందర్యాన్ని అనుభవిస్తే, ఆ సౌందర్యాన్ని అనుభవించినటువంటి వారికి ఇంకా బాహ్యము వైపుకి దృష్టి వెళ్ళదు, అక్కడే దృష్టి ఉండిపోతుంది. అటువంటి సౌందర్యము అమ్మవారి చేతికి ఉందిట. అంటే అది సాక్షాత్తుగా అమ్మవారి చెయ్యి. అందుకని అలా కన్నుని ఆకట్టుకోగలిగిన శక్తి ఉంది ఆ చేతికి. సౌందర్యము, సుగంధము, మంచి సువాసన వస్తుంది. ఎర్రతామర పువ్వుని వాసన చూశారనుకోండి, మంచి మత్తెక్కించేటటువంటి వాసన. అటువంటి సువాసన పువ్వు కన్నా భిన్నం కాదు, పువ్వును ఆశ్రయించి ఉంటుంది ఆ వాసన. ఏమిటి వాసన అంటే, ఈ వాసన ఒక్కసారి భగవంతుని యొక్క కైంకర్యము వైపుకి మనసు వెళ్ళిందా, ఆ భగవంతుడి దగ్గర కూర్చోవడం, భగవంతుడి కథ చెప్పడం, భగవంతుడి కథ వినడం, ఆయన లీలలు తలుచుకోవడం, ఆయనకి చెయ్యకుండా ఉండలేక ప్రీతితో అర్చన చెయ్యడం, ఇవన్నీ అలవాటు పడ్డాయనుకోండి, వాడికి ఇంకా ఏమీ అక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళనంటాడు, ఏమీ చెయ్యనంటాడు. వాడికి అన్నింటికన్నా ఇష్టం ఏమిటంటే హాయిగా పూజామందిరంలో కూర్చుని ఆ స్వామిని దర్శించుకోవడం. ఒక ఒక స్టేజ్లో పూజామందిరం కూడా అక్కర్లేదు, ఎక్కడ కూర్చున్నా ఇక్కడే స్వామి కైంకర్యం చేసుకుంటూ హాయిగా ఉండిపోతాడు. ఇది కానీ ఈ దృష్టి రావడం సౌందర్యం, ఈ దృష్టి రావడం సుగంధం. ఇది సుగంధం అన్న మాట ఎందుకు వాడారంటే, మనం విగ్రహాలే కనపడతాయి మనకు పూజామందిరంలో, ఎన్నాళ్ళు చూసినా విగ్రహాలే, ఏముంది పెద్ద అల్లరి వాటి కోసం అని చెప్పేసి పెద్ద అగరత్తులు ఇవన్నీ తీసుకెళ్ళిపోయి స్వామివారి ముక్కులో పొడి చేసి వాటిని ఇలా దగ్గరికి పట్టుకెళ్ళిపోయి ఇలా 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 చూపించేసి, ఓరి నీ అసాధ్యం కోలా మీద పొడి చేస్తావా ఏమిట్రా నిప్పెట్టని పరమాత్మ వెనక్కి తగ్గేటట్టుగా. ఎందుకంటే మనకు అందులో భగవంతుడు లేడుగా, విగ్రహమేగా మనం చూసేది. అంటే మీరని కాదు మహాప్రభు, నాలాంటి వాడు ఆ నీరాజనం ఇచ్చేటప్పుడు ఇలా ఆయన మీదకి ఎక్కించేసి ఇవన్నీ ఎందుకంటే చూసే కన్ను లేదు కనుక ఇన్నైనా చేసేస్తాం. అలా నీకు పట్టుకొచ్చి అగరత్తి ఎప్పుడైనా ఇలా ఇలా చూపించి ఏడదే మీద పడుతుంది అంటాం. ఆయన దగ్గర వాడు భగవంతుడండి, ఎంత కాంప్రమైజో. ఆయన దగ్గరికి వస్తే అన్నీ కాంప్రమైజ్లే. లేకపోతే అసలు చిత్రం ఏమిటంటే జ్ఞానాన్ని భక్తి కప్పేస్తే సుప్రభాతం అవి వచ్చింది. లేకపోతే జ్ఞానం భక్తిని భక్తి జ్ఞానాన్ని కప్పేయలేదనుకోండి, మీరు సుప్రభాతం ఎందుకు పాడతారు? భక్తి తప్ప ఇంకోటి లేదు ఆ సుప్రభాతంలో. అంత భక్తితో పిలుస్తున్నారు, ఆయన పడుకున్నాడనే మీ భావన. అమ్మో పడుకోపోతే మా స్వామి కళ్ళు ఇరిపెక్కవు అని బెంగ పెట్టుకుని మీరు సుప్రభాతం పాడుతున్నారు, ఆయన పడుకున్నారని. ఆయన పడుకోవాలని ఏకాంత సేవ చేస్తున్నారు. ఇదంతా ఎందుకు? అదే ఆయన ఎక్కడ పడుకుంటారు సార్, ఏంటండి పిచ్చి ఏకాంత సేవ అంటే? అది జ్ఞానం కాదు, దుస్సాధ్యమైన భక్తి.
ఆ భక్తి జ్ఞానం రెండు కలిసి నడవాలి. అందుకుని వచ్చే ఈ కైంకర్యంలో సుప్రభాత సేవ, ఏకాంత సేవ ఇవన్నీ నీ మనసు పెట్టి చెయ్యడానికి. అంతేగాని గబగబా తీసుకెళ్లి గభాన్లు తీసుకెళ్లి వాళ్ళని అలా పరుపు మీద పారేసి మూడు ఉయ్యాళ్ళు ఊపేసి చచ్చిపోతున్నాను రోజు ఎల్లరోటి ఈయన ఇంట్లో పెట్టాడు తీసుకొచ్చి ఏకాంత సేవ చేయమని, ఈయనకి ఏం పోయింది అని పెట్టుకుంటే అదంతా ఏకాంత సేవ, రిచువలిస్టిక్ పెర్ఫార్మెన్స్. ఇక్కడ చేసింది ఏకాంత సేవ. అందుకని అదిగో అలా చెయ్యడం ఉందే, ఆ భగవంతుడి కైంకర్యమును చెయ్యకుండా ఉండలేక చెయ్యడం. అది ఎప్పుడు చేస్తారంటే నిజంగా మీరు విగ్రహాన్ని చూడకుండా భగవంతుణ్ణి చూసినప్పుడు. దీని గురించి సత్యసాయిబాబా గారు ఒక అందమైన వ్యాఖ్యానం ఒకటి చెప్పారు. ఎవరో పిల్లాడికి మార్కులు వచ్చేవి కాబట్టి వాళ్ళ నాన్నగారు అన్నారట, ఒరేయ్ రోజు వినాయకుడికి అగరత్తులు చూపించరా, ఫస్ట్ యూనిట్ టెస్ట్లో ఎలాగో రాలేదు, పూర్ణత్వాన్ని పొందావు అన్ని సున్నలు, రెండో యూనిట్లో పూర్ణత్వం నుంచి కిందకు వస్తావేమో, అంకెలు కనపడతాయేమో, సంఖ్యలొద్దురా అంకెలుంటే చాలు అంటే పాపం వాడు వినాయకుడికి చూపించాడు. చూపిస్తే వెళ్ళాడు టెస్ట్కి, అంకెలు కాదు తన పూర్ణత్వంలోనే తాను నిలబడ్డాడు. నిలబడితే వాడికి అసహ్యం వేసింది. ఏడో ముప్పై రోజులు తా అగరత్తుల పొగంతా తాగేశాడు కానీ ఒక్క మార్క్ ఇప్పించలేకపోయాడు. ఇదొక భక్తి వ్యభిచారం. అందుకని తీసేయి, కోరికలు తీర్చేనే భగవంతుడు. ఆయన దగ్గరికి ఎందుకండి, ఆయన దగ్గరికి వెళ్తే తొందరగా కోరికలు తీరుతాయండి. ఆయన అందుకు కూర్చున్న టికెట్లు అమ్ముకునేవాళ్ళగా నీకోసమే. నువ్వు వచ్చి ఓ దిక్కుమాల కొబ్బరికాయ అక్కడ కొట్టకపోతే ఆయన నోరు ఎండిపోయింది, నువ్వు కొబ్బరికాయ కొట్టేస్తే నీ జేబులో వెయ్యి రూపాయలు ఎట్టేద్దామని కూర్చున్నాడు. ఈ వెయ్యి రూపాయలు ఎట్టేవాడికి ఒక కొబ్బరికాయ కొట్ట కొనుక్కోవడం చేతకాక. అందుకని ఇదో వ్యభిచారం ఒక రకంగా. అందుకని దేవతల్ని మార్చుకుని తిరుగుతూ ఉండడం, అందరూ ఇందులో ఉన్నారని అనలేకపోవడం. అందుచేత అక్కడికి వెళ్ళి వినాయకుడిని తీసేశాడు, సరస్వతీదేవిని పెట్టాడు. ఓ నెల్లాళ్ళ అగరత్తులు ఒక మార్కే. సరస్వతీదేవిని తీశాడు, లక్ష్మీదేవిని పెట్టాడు, ఓ మార్కే. నాలుగో నెలలో ఏదో శ్రీ మహావిష్ణువుని పెట్టాడు, మళ్ళీ అగరత్తులు తిప్పాడు. తిప్పుతుండగా వీడు చూసేసరికి ఈ అగరత్తుల పొగ వీడు తీసేసిన విగ్రహాలవే పెడుతోంది. వీడు అనుకున్నట్ట ఒక్క మార్క్ ఇవ్వలేదు కానీ పొగ పీల్చేస్తున్నారు అక్కడ కూర్చునని. గబగబా మూడు తువ్వాళ్లు తీసుకొచ్చి ముగ్గురికి మూతులు కట్టి ముక్కులు కట్టేద్దామని పటాలకు కట్టేస్తున్నాడు. గభేల్న వినాయకుడు, సరస్వతి, లక్ష్మీదేవి ముగ్గురు ప్రత్యక్షమయ్యారు. అదేడు అగరత్తులు పెడితే కనపడలేదు, ముక్కులు కడితే కనపడ్డారన్నారు. రే నువ్వు అగరత్తులు పెట్టినప్పుడు ఎప్పుడైనా మమ్మల్ని చూస్తే కదూ ఫోటోలను చేశావు, ఇవాళ పొగ పీల్చేస్తామని మాలో విగ్రహాల్లో దేవతల్ని చూసావు, నువ్వు ఎలా చూస్తే యద్భావం తద్భవతి, నువ్వు అలా చూసావు, మేము ఇలా కనపడ్డాం వెంటనే. ఓహో ఇదా పూజనప్పుడు తెలుసుకున్నాడు. నీకు పూజా మందిరంలో విగ్రహాలే ఉన్నాయనుకుంటే దేవాలయంలో ఆ వెనకాల ఉన్నవాడు వెంకటేశ్వర స్వామి వారు కాదండి, వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం అండి. వాళ్ళు ఏం తింటారండి, వాళ్ళు ఏం తాగుతారండి, ఎందుకంటే ఉట్టిదే అక్కడికి ఏం వెళ్ళక్కర్లేదు, ఇక్కడ లేడేంటండి, ఇవన్నీ బడాయి నువ్వు పెట్టుకున్న బైపాసులు. ఏ ఇదేంటి ఏమండి వాళ్ళ భగవంతుడు ఏం తింటాడండి, ఇక్కడ ఉండి భగవంతుడు ఉంటే కదా తింటున్నాడు, ఏం తిండగా తిండ మానే నువ్వును, వాడు కదా తిని పచనం చేయాల్సింది, నువ్వు మానే. అబ్బో నాకు ఎలా కుదురుతుందండి, నేను తినకపోతే. నీ దగ్గరికి వస్తే ఓ వేదాంతం, ఆయన దగ్గర మిట్ట వేదాంతం. అందుకని ఈ బైపాసులు చెప్పేటటువంటి వాళ్ళందరూ మారడానికి భగవానుడు గురువుల్ని పంపించాడు. అది వాళ్ళు చేసేటటువంటి ఉపకారం. అందుకని ఆ చూడడంలో ఉంది కన్ను, ఇదిట సౌందర్యం, ఇదిట సుగంధం. అందుకని ఆ తామర పువ్వుకు ఆ సుగంధం ఉందిట. ఒక్కసారి అమ్మవారి చేతి వంక చూస్తే తల్లి వరదహస్తం అభయహస్తం పడుతుంది. నాళ్ళు ఎక్కడెక్కడికో పోయావు, ఒక్క రోజు రాలేదు, ఇవాళ వచ్చావా, నీ భార్యా బిడ్డలు కుశలమా, నువ్వు ఇంకేం అడగక్కర్లేదు, వెళ్ళి ఆవిడ చేతి వంక చూసి ఇలా నమస్కారం పెడితే చాలా అభయహస్తం, ఏం పర్లేదురా నేనున్నాను నీకు అని ఇంకా ఆవిడ ఉద్ధరిస్తుంది. అందుకని ఆ సుగంధంట, అది తెలుసుకోవడం సుగంధం. మూడవది సౌకుమార్యం ఏంటంటే పువ్వులా నలిగిపోవడం అంటే పువ్వు కన్నా తొందరగా నలిగిపోయేది ఇంకోటి ఉండదు. అంత డెలికేట్ గా అంత సౌకుమార్యంగా ఉంటుంది పువ్వు. ఈ సౌకుమార్యం ఏమిటో తెలుసా అండి? ఆ పువ్వులో లేదు సౌకుమార్యం, నీలో ఉంది. అందుకే సౌకుమార్యం పువ్వుదా తుమ్మెదదా అంటే తుమ్మెదది సౌకుమార్యం. ఎందుకంటే అంత తేలికగా నలిగిపోయేటటువంటి పువ్వుల యొక్క రేకుల మీదకెళ్ళి తను ఆరు కాళ్లేసి నిలబడుతుంది. ఇంత పెద్ద తొండాన్ని తీసుకెళ్లి పువ్వు యొక్క గుండెల్లోకి గుచ్చుతుంది. గుచ్చి ఆ గుండెలలో ఉన్నటువంటి తేనెని తాను తాగుతుంది, ఎగిరి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన పువ్వు చెక్కు చెదరదు సరికదా సంతోషిస్తుంది తుమ్మెదొచ్చి వెళ్ళిందని. భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆరాధన చేసినవాడు, స్వామివారికి ఇవాళ కొబ్బరికాయ కొట్టానండి, శనివారం కదా, వెంకటేశ్వర స్వామి వారికి కొబ్బరికాయ కొట్టాను, వెంకటేశ్వర స్వామి వారికి కొబ్బరికాయ కొట్టాను అని అడిగిన వాడిని, అడగని వాడిని, అసలు ఇంకా అసలు వాడు కొనడమే ప్రయోజనం వేరు. నాలాంటి వాడు కొబ్బరికాయ కొన్న దగ్గర నుంచి ఎన్ని కోరికలు, కొబ్బరికాయ శనగపప్పు వేసుకుందామా, పండక్కి కజ్జికాయలు చేసుకుందామా, తో వంకాయలో కొబ్బరికూర వేసుకుందామా, అసలు నువ్వే దాని గురించి ఇంత ఆశ పెట్టుకుని ఉట్టినే అక్కడ పెడుతుంటే ఆయన నిజంగా చేయి పెడదామంటే కొబ్బరికూర శనగపప్పు, వంకాయ కొబ్బరికూర, జీల కజ్జికాయ ఆయనకి. అందుకే భగవంతుడు నిర్దాక్షిణ్యంగా చెప్పేశాడు, నువ్వు నాకేం తెస్తావు, నువ్వేం తేవక్కర్లేదు, కానీ యావదావర్తతే చక్రం యావతీచ వసుంధర తావత్వం ఇహ సర్వత్వం స్వామిత్వం అనువర్తయా. అసలు అంతా నాది నీకిచ్చాను, నువ్వు నాకు ఇచ్చేది ఏమిటి, కానీ బాబోయ్ నువ్వేం తెచ్చి నాకు పెద్ద పెద్దవన్నీ పెట్టి నీ కోసం తెచ్చా, నీ కోసం తెచ్చా, నీ కోసం తెచ్చా అని తల కొట్టేసుకోకు. ఎందుకు వచ్చింది? పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. భక్తితో పట్టుకొచ్చి నాన్న నాలుగింట్లో ఏదో ఒకటి అక్కడ ఎట్టరా నాకు అంతే చాలన్నాడు. భక్తితో పెట్టన్నాడు ఆయన. స్వామి తినాలి అన్న కోరిక నీకు లోపల ఉండాలి, అది అన్నింటికన్నా ప్రధానం. అందుకని అది ప్రసాదం అయింది. నువ్వు పులిహార ఇక్కడి నుంచి పళ్ళెంలో పట్టుకుని లోపల కడుతున్నారు, కళ్ళకేం మీరు అద్దుకోరే, పులిహారను పట్టుకెడుతున్నారంటారు. అక్కడ స్వామివారి దగ్గర పెట్టి నివేదన చేశారు, చేసి బయటకు పట్టుకొచ్చారు. ప్రసాదం అని చెప్పులిప్పి చేత్తోకి తీసుకుని కళ్ళకు అద్దుకుని నోట్లో వేసుకుంటున్నారు. ఏం ఎక్కడొచ్చింది తేడా? భగవంతుడికి అర్పించారు. అర్పించడంలో ఆయన తినేస్తే మీకు ప్రసాదం ఎక్కడి నుంచి వస్తుంది? పులిహార పెట్టగానే అలాగేనో నేను తినేస్తున్నానని చెప్పేసి గబగబా తినేశాడు అనుకోండి ఆయన, ఇంకా ప్రసాదం ఏమిటి? అయ్యా క్షమించండి, పులిహార స్వామివారికి ఆరగింపు అయిపోయింది, మీరు వెళ్ళి రావచ్చు అంటారు. ఆయన మహానుభావుడు, ఆయనకి తెలుసు, ఆయన అనుగ్రహాన్ని అందులోకి ప్రసరింపచేస్తాడు. తన కన్నులతో చూసి ఆ లోపల ఉండేటటువంటి రుచిని తన కంటి చేత స్వీకరిస్తాడు. ఇప్పుడు ఆయనకేం అవసరం లేదు. ఇంతకన్నా వేడుకుని పెట్టేవాళ్ళు ఉన్నారు. భక్తితో నువ్వు ఇచ్చుంటే, ఇది మా స్వామి తినాలి అన్న కోరిక నీకుంటే ఆయన తింటాడు అలాగా. అందుచేత అది ప్రసాదం అయింది. అందుకని బయటికి పట్టు పట్టుకొస్తే అందులోకి ఆయన అనుగ్రహం ప్రసరించింది. అందుకని ప్రసాదం విడిచిపెట్టి వెళ్ళరు. సత్యనారాయణ స్వామి వారి వ్రతకథలో ప్రసాదం తీసుకోవడం మర్చిపోయిందండి, పడవ మునిగిపోయింది అంటారు. ఏంటంటే సత్యనారాయణ స్వామి వారు అంత శాడిస్టు, ఇంత వ్రతం చేసి ప్రసాదం తినడం మానేస్తే పడవలు ముంచేయడం, భర్తలు కనపడకుండా చేసేయడం, మళ్ళీ ఇంటికెళ్ళి ప్రసాదం తింటే భర్త కనపడేటట్టు చేయడం, ఏమిటండి అది? అదంతా అలా చేయడం ఎందుకు వచ్చిన సత్యనారాయణ స్వామి వారు ఏంటండి అల్లరంతా? పాపం అంత వ్రతం చేసిందా? ఎక్కడికో పోయినవాడు ఏళ్ల తర్వాత అమ్మ మీ ఆయన వచ్చాడని చెప్తే ఇంత వ్రతం చేసింది, నమస్కారం పెట్టి ప్రసాదం తినకుండా ఏటి దగ్గరికి వస్తే అత్తేరి నువ్వు నా ప్రసాదం తినలేదని పడవలు ముంచేయడమా, మొగుడు కనపడకుండా చేసేయడమా, అశరీరవాణితో నువ్వు ప్రసాదం తింటావా తినమా అండమా, మళ్ళీ ఇంటికెళ్ళి బాబోయ్ అని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంటే గభాల పడవ పైకి వచ్చేయడమా, ఏమిటి ఇదంతా? ఏ వెర్రిముర్రి వాళ్ళు అయి చెప్పలేదు పెద్దలు ఈ సత్యనారాయణ స్వామి వారి కథని. ప్రసాదాన్ని తినడము అంటే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడం. నాకు భగవద్ అనుగ్రహం అక్కర్లేదు అనుకుని వెళ్ళిపోతే ఆ అనుగ్రహం ఉంటే నీకు భర్త ఉంటాడు, అనుగ్రహం ఉంటే ఐశ్వర్యం ఉంటుంది, అనుగ్రహం ఉంటే నువ్వు ఉంటావు. అనుగ్రహం అక్కర్లేదన్న వాడికి ఇవన్నీ ఎక్కడ ఉంటాయి? అందుకని లేవు. అనుగ్రహాన్ని నమ్ముకో, అన్నీ ఉంటాయి. అందుకని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంది, మళ్ళీ భర్త వచ్చాడు, మళ్ళీ అన్నీ వచ్చాయి. అందుకని ఆ కథ చెప్పడంలో సత్యనారాయణ స్వామి వారిని ఏదో భయంకరమైన వాడిగా చూపించడం కాదు. ఆయనకి నువ్వేమిస్తావు? ఆయన అనుగ్రహానికి ఇలా రెండు చేతులు రెండు ఆ శిరస్సు వంచి నమస్కరించు, ఆయన అనుగ్రహాన్ని అపేక్షించు. అందుకే మనకి సాంప్రదాయంలో తొమ్మిదింటి వరకు నేను మిమ్మల్ని వేధించిన అంటే ఇవాళ వేధించదలుచుకోలేదు, ఎనిమిది ఇరవై అయిపోయింది కాబట్టి. అందుకని పాపం మీరు క్యూలో వెళ్ళి మళ్ళీ ప్రసాదం తీసుకుని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుని ఎందుకంటే అంత కష్టపడ్డాం? అందులో అనుగ్రహం ఉంది. ఆ భగవద్ అనుగ్రహం లోపలకెడితే అది ఆరో వంతు మనస్సు అవుతుంది. ఆ మనస్సు అయితే ఏం చేస్తుందో తెలుసా అండి? అదే మీకు ఉపద్రవం ఏదైనా వచ్చే సమయంలో సంకల్పం చేయిస్తుంది. ఇలా చెయ్యి తప్పుకో అని చెప్తుంది. అక్కడ పడుకునుంది పాము చీకట్లో, మీకు తెలియదు పాము ఉందని. ఇట్లా వస్తారు. వాడు అదృష్టం ప్రసాదం తీసుకుని వచ్చాడు. ఆరో వంతు మనస్సు అయ్యింది, భగవద్ అనుగ్రహం ప్రసరిస్తుంది. అందుకే నమశివాభ్యాం అశుభాపహాభ్యాం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం. ఆపదల్ని తీసి శుభాన్ని ఇవ్వడం అంటే ఏమిటో తెలుసా? జరిగినట్టు కూడా మనకి తెలియదు. ఆరో వంతు మనస్సు అవుతుంది లోపల, సంకల్పం చేస్తుంది లోపల నుంచి. ఇలా వచ్చిన వాడు అక్కడ పాము ఉంది, ఇలా వెళ్ళిపోవాలి ఇంటికి. రోజు ఈ టైంకి ఒకసారి కోటేశ్వరరావు గారికి వెళ్ళి పుస్తకం ఇచ్చేద్దాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. ఇలా సరే ఇంక ఇవాళ ఏమైతే అవని ఆకలిస్తుంది కానీ ఒకసారి ఆ ముందు సందులో కోటేశ్వరరావు ఇంటికి వెళ్ళి పుస్తకం ఇచ్చి అలా వెళ్ళిపోదాం, అలా వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోవడం బతికేశాడు. బతికేసినట్టు తనకి తెలియదు. ఆ ప్రసాదం తీసుకోవడంలో ఉంది ఆరో వంతు మనస్సై కటాక్షిస్తుంది.
విన్నప్పుడు మనస్సు లోపలన్నీ భావాలుంటాయి. దాని మీద ఆ ప్రసాదాన్ని తీసుకుంటే లోపల మనస్సు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని బాగా ప్రోధి చేసుకుంటుంది. అందుకని మనకి సంప్రదాయంలో లేకపోతే ఇంతమంది కూర్చుంటే మొన్న ఎవరో ఆ భాను నర్సింగ్ హోమ్ వాళ్ళ ఎవరో మన గోవిందబాబు గారు చెప్పారు, వాళ్ళు ఎవరో ఇంత పులిహార చేయించాలని ప్రసాదం పెట్టాలని ఇవన్నీ ఆర్షధర్మంలో వెర్రివాళ్ళై ప్రసాదాలు పెట్టడం, భగవంతుడికి నివేదన చేయడం, ఇవన్నీ ఏం శాస్త్రం తెలియక మర్యాద తెలియక పెట్టలేదు. ప్రసాదాలు పెట్టడం ప్రసాదాలు పెట్టడం ప్రసాదాలు వితరణ చేయడం తెల్లవారుజామున మూడు గంటలకి లేచి తిరుప్పావై చేసి ఇవాళకి ఇరవై ఐదు రోజులు అయిందో ఏమో, నేను రోజు ఇంటికి వెళ్ళి అనుకుంటా, మళ్ళీ బ్రాహ్మీ ముహూర్తం అయ్యేటప్పటికి మహానుభావులు లేచి సుప్రభాతం అవి మొదలెట్టేస్తారు. రోజుకి ఐదారు గంటలు కూడా పడుకుంటున్నారో పడుకోవట్లేదో వాళ్ళు. అంత కష్టపడి అంత శ్రద్ధతో ఎవరి కోసం చేస్తున్నారు? త్యాగంతో బతకడం నేర్పింది ఆర్షధర్మం. మనందరి కోసం వాళ్ళు నెల్లాళ్ల నుంచి చేస్తున్నారు ఆ తిరుప్పావై చేసి ఆ ప్రసాదాన్ని పట్టుకుని ఎంత అలిసిపోయినా పాపం అక్కడికి వచ్చి నించుంటారు ఆ గోవిందబాబు గారు. నించుని అందరికీ ఆ ప్రసాదం ఇచ్చి అందరూ ప్రసాదం పుచ్చుకుని వెళ్ళిపోయాక అమ్మయ్య అదే చాలనుకుని ఇంట్లో పెడతారు. ఏం ఎందుకంత కష్టపడ్డాం? ఆ భాను నరసింహం వాళ్ళు పులిహార ఇవ్వడం ఎందుకు? ఎందుకు ఇవ్వడం అంటే అయ్యో వీళ్ళందరిలో భగవంతుడి అనుగ్రహం మనస్సుగా మారాలి, వీళ్ళందరూ రక్షింపబడాలి ఆయన అనుగ్రహంతో. ఇది వాళ్ళందరి తాపత్రయం, ఇది త్యాగం, ఇది భగవంతుని యొక్క బుద్ధిని అలవరచడం. దీనికోసం బతికింది ఆర్ష సమాజం, దీనికోసం బతికింది ఆర్షధర్మం, ఇది నేర్పింది. అందుకని ఇంతుంటే తీసుకెళ్లి అక్కడ ఇచ్చామండి ప్రసాదంగా నలుగురికి పంచిపెట్టండి. తిరుమల వెడితే లడ్డూలు ఇస్తారు, అబ్బా తిరుమల లడ్డు ఎంత బాగుంటుందో ఎంత బాగుంటుందో అంటాడు. రెండు లడ్డూలు ఇచ్చారు, వాడు తినడు. అమ్మో తిరుమల లడ్డు ఇన్నాళ్ళకి దొరికింది ఎవరికి పెట్టకండి, తినేది తినేది తింటారా? ఇంటికి తీసుకొచ్చి ఏమంటే ప్రసాదం తెచ్చామని నలుగురికి పంచి పెడతారు. మధురమైనది ఏది దొరికినా పది మందితో కలిసి పంచుకు తినడం నేర్పింది అదే తిరుప్పావై. తానొక్కడు అనుభవించకుండా పది మందితో అనుభవించడం. అందుకని ఇదిగో ఇటువంటిది ఉందే, దీనికి సౌకుమార్యం అని పేరు. ఇదిగో ఈ మూడు లక్షణములు ఉన్నది అమ్మవారి ఎర్రతామర వంటి చెయ్య. అటువంటి చేతిని దర్శనం చేస్తే అటువంటి లక్షణములు అబ్బుతాయిట. అందుకని అమ్మా మేము తీసుకోగలమా ఈ అహంకార మమకారములనేటటువంటి తలుపులు దగ్గరికి వేసుకుని దేహాత్మాభిమానం అనేటటువంటి గడియ పడిపోయింది, దీన్ని మేం తీసుకోగలమా అమ్మా? నువ్వు రావాలి, వచ్చి ఆ గడియ ఇలా తీయాలి. తీసినప్పుడు ఎలా తీయాలి? కేవలం ఇలా తీయడం కాదు, నువ్వు అలా తీసేటప్పుడు నీ చేతి గాజులు గల్లు మనాలి. మొట్టమొదట మాకు ఆ చేతి గాజుల గల్లు చెవిలో పడాలి. ఆ చేతి గాజులు ఇలా పెట్టుకుని నువ్వు తలుపు తీయకూడదు, అవి ఇలా ఉండాలి. ఉండి తీసినప్పుడు ఆ గల్లు మా చెవిలో పడాలి. ఏమిటో తెలుసా అండి ఈ గల్లు? ఈ గల్లు భగవంతుని యొక్క అపారమైనటువంటి వాత్సల్యం. ఎందుకు వచ్చింది ఆవిడ లేచి, ఎందుకు నడిచొచ్చి తలుపు తీసింది అంటే, వాత్సల్యము అంటే అవతల వారిలో ఉన్నటువంటి గుణదోషములను విచారించక, నువ్వు పాపం చేశావా, నువ్వు పుణ్యం చేశావా, అసలు ఇవేమీ అడగరు. ఒకసారి ఒక్కసారి భగవానుడి దగ్గరికి వెళ్ళి ఇలా నిలబడితే, అందుకే భగవంతుడితో పోల్చడానికి కిష్కింధకాండలో వాల్మీకి మహర్షి ఒక్కటే ఉపమానం చెప్పారు. నివాస వృక్ష సాధూనాం ఆపన్నానాం పరాగతి ఆర్తానాం సంశ్రయశ్చైవ యశస్యైక భాజనం. ఆయన చెట్టు, ఎండలో మీరు పరిగెడుతున్నారు, పెద్ద చెట్టు కనపడింది, ఆ చెట్టు నీడలో కెడుతున్నారు. ఆగబ్బాయి, నీ పేరేమిటి, ఏం చదువుకున్నావు, వయస్సు ఎంత, ఏం ఉద్యోగం చేస్తావు, నెలకు ఆదాయం ఎంత, యాన్యువల్ ఇన్కమ్ ఎంత, ఫాదర్స్ నేమ్, మదర్స్ నేమ్, కింద సర్టిఫికేట్, సంతకం పెట్టు, ఇవన్నీ అడుగుతోందా డిక్లరేషన్లను? ఇవేం అడగదు. మీరు చెట్టు కిందకి వెళ్ళడమే ప్రయోజనం. చెట్టు కిందకెడితే చాలు మీకు నీడనిచ్చేస్తుంది. చెట్టు కిందకి వెళ్లకుండా మీరు ఎండలో నిలబడి ఓహో చెట్టా నీడని, ఓహో చెట్టా నీడని అంటే ఇవ్వదు. మీరు ఆ చెట్టు కిందకి వెళ్ళాలి. బుద్ధినిచ్చాడు కనుక అర్థించి పొందాలి పురుషార్థాన్ని. అందుకని ఎవరు భగవంతుణ్ణి చేరుకుంటున్నారో వారికి ఆ నీడ దొరుకుతుంది. అందుకని అమ్మా నువ్వే వచ్చి ఆ చేతుల గాజులు గల్లు మనాలి, అంటే నీ వాత్సల్యమును మేము దర్శించాలి. అలా మా మాకు అడ్డుపడిపోయినటువంటి ఈ అహంకారం పోయేటట్టుగా ఆ గడియ తీస్తే, ఆ తలుపులు తీస్తే అప్పుడు మేము ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శనాన్ని చేస్తాం. అట్లా మాకు దర్శనమివ్వడానికి నీ కారుణ్యం తప్ప మాకేముందమ్మా? నీ కారుణ్యంతో నువ్వు అమ్మవి కదా. పిల్లలు ఇంత బెంగ పెట్టుకుని పైన నించుంటే నువ్వు పడుకోగలవా? పిల్లలు బయట వానలో తడిసిపోతూ అమ్మా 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 నాన్నగారండి అని తలుపులు కొడుతుంటే భర్తతో కలిసి హాయిగా తలుపులు వేసుకుని దుప్పటి కప్పుకుని వెచ్చగా పడుకుని, అమ్మా బా ఇప్పుడు రాలేమే, వెచ్చగా ఉంది, చలిగాలి నాకు పడదు, పరిచయం పడుతుంది, ఉండండి రేపు పొద్దున తీస్తాను తలుపు అంటుందా అమ్మా? అనదే. తాను ఒకవేళ తడిసిపోయినా, చలిగాలి పడకపోయినా, ఎంత ఉపద్రవమే వచ్చినా తాను లేచి నడిచి గబగబా వెళ్ళకూడదు, అటువంటి పరిస్థితి నీది కాదని డాక్టరే చెప్పినా తలుపులు పిల్లలు గబగబా కొడుతుంటే ఉండలేక తల్లి గబగబా వెళ్ళి తలుపు తీయదు. అది కదు తల్లితనం. అలాంటిది అమ్మా నువ్వు రాకుండా ఉంటావా? మేమింత ఆర్తితో పిలుస్తున్నామే, నువ్వు కాకపోతే ఎవరమ్మా మాకు భగవద్ దర్శనం చేయించగలిగిన వాళ్ళు? అందుకని వచ్చి నీ వాత్సల్యపు గల్లు వినపడేటట్టుగా తలుపులు తీసి, ఇలా తలుపులు తీసి అదిగో స్వామి చూడండి నువ్వంటే ఆనాడు కదమ్మా మేం కడుపు నిండిపోయేటట్టుగా స్వామి దర్శనం చేస్తాం, మా ఎందటువంటి వాత్సల్యం ప్రకటించవా, మాకు దర్శనం ఇవ్వవా అని అడిగితే అమ్మ దర్శనం ఇవ్వకుండా ఉంటుందా? తెల్లవారేటప్పటికి కూడి అనుభవించేటట్టు కూడారై పాశురం చేస్తోంది. పద్దెనిమిదిలో ఉంటే తెల్లవారేటప్పటికి ఒక్క గంతులో కూడారైకి తీసుకెళ్తోంది. ఇది కదు అనుభ ఇది కదు అనుగ్రహం అంటే. అందుకని ఇదిట రామానుజాచార్యుల వారు ప్రతిరోజు ఈ ముప్పై పాశురాలు మనసులో చదువుకుంటూ భిక్షకెళ్లేవారట ఇళ్ల ముందు.
వెడుతుంటే ఒక రోజున ఆయన ఈ పద్దెనిమిదో పాశురం దగ్గరికి వచ్చేటప్పటికి దాన్ని చదువుకుంటూ సంతోషంగా అమ్మవారి చేతి గాజుల గల్లుని ఊహించుకుంటూ తమ గురువులైనటువంటి వారి ఇంటి ముందుకు వెళ్ళారట. వెళ్ళి ఈ పాశురం చదువుతుంటే తన శిష్యుడి యొక్క కంఠాన్ని గుర్తుపట్టినటువంటి ఆ రామానుజాచార్యుల వారి గురువు గారు తన కూతుర్ని పిలిచి వెళ్ళి భిక్ష వేయమన్నారు. వెయ్యమంటే ఆవిడ చేతి గాజులు గల్లుమనేటట్టుగా అతుళాయమ్మ గారని ఆవిడ తలుపు గడియ తీశారట. తీసి బయటికి వస్తుంటే రామానుజాచార్యుల వారు పాశురం పాడుతూ వెడుతున్నప్పుడు వినపడినటువంటి గురువుగారి కూతురి చేతి గాజుల గల్లు నీలాదేవి యొక్క చేతి గాజుల గల్లుగా అనిపించి మూర్ఛపోయారు. అంటే ఎంత భక్తో చూడండి. అటువంటి భక్తి మహాపురుషులది. అందుకని అట్లా ఆనాడు ఆ రామానుజులు అనుభవించినట్టు అటువంటి గాజుల చేతితో అమ్మా తలుపు తీసి మాకు భగవద్ దర్శనము చేయించవలసినది ఆ తల్లి వేడుకున్నటువంటి పాశురం ఈ పాశురం. ఇవాళ రెండవ పాశురాన్ని విజ్ఞాపన చెయ్యను. ఎందుచేతనంటే, ఎందుకు చెయ్యను అంటున్నానంటే నేను సిద్ధమే, కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు పాపం. ఎందుచేతనంటే ఇవాళ అప్పుడే ఎనిమిదిన్నర అయిపోయింది. ఇప్పుడు ఇంకా నేను ఆ పాశురం మొదలు పెడితే అందులో ఆ పాశురం అంతా పర్యంక విద్య, అదంతా వేదాంతం, చాలా అద్భుతమైనటువంటి పాశురం. అటువంటి పాశురాన్ని ఏదో కుదించేసేసి గబగబగబను టైం లేదు ఏదో ఒకటి తిని వెళ్ళిపోవాలంటే అక్కడి నుంచి పాలు సరిగ్గా కాకముందే పంచదార వేసేసి ఇలా ఈ గ్లాసులో ఈ గ్లాసులో తొరిపేసి దాన్ని రుచి చూడకుండా గడగడా తాగించినట్టు అలా చెప్పడం నాకు ఇష్టం లేదు. అంతకన్నా రేపు చెప్పడం మంచిది. అందుచేత రేపటి రోజున విజ్ఞాపన చేస్తాను. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
Thank you for watching Teja Bhakti T V.